ప్రాచీన భారతీయ జ్ఞానం మరియు Gargi గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. Gargi గర్గ మహర్షి యొక్క కూతురు. చాలామంది అనుకున్నట్టు ప్రాచీన భారత జ్ఞానం కేవలం పూజలు మంత్రాలకే పరిమితం కాదు. అదో లోతైన తాత్విక విచారణ, బలమైన తర్కం కలగలిసిన ఓ అద్భుతమైన వ్యవస్థ. ముఖ్యంగా Brihadaranyaka Upanishad లో Gargi కథ కనిపిస్తుంది. దీన్ని బట్టి ఆ కాలంలో మేధో చర్చలు ఎంత గొప్పగా ఉండేవో, మహిళలు కూడా ఎంతగా పార్టిసిపేట్ చేసేవారో మనకు తెలుస్తోంది. ఇక్కడ మనం ఓ మూడు ముఖ్యమైన విషయాలు చూద్దాం. మొదటిగా మీకు ఆశ్చర్యం కలగొచ్చు. ఇది కేవలం ఆత్మ గురించే కాదు, జీవితంలోని అన్ని కోణాలను అంటే ఆధ్యాత్మిక శ్రేయస్సు, భౌతిక శ్రేయస్సు, అభివృద్ధిని కలిపే ఒక సమగ్ర దృష్టి ఇది. వాళ్లు ఉన్నత జ్ఞానం అంటే పరావిద్య, అలాగే లౌకిక జ్ఞానం అంటే అపరావిద్య రెండిటినీ గౌరవించారు. ముఖ్య విషయం ఏంటంటే సత్యాన్ని తెలుసుకోవడానికి తర్కానికి, వాదనలకు ఎంత విలువిచ్చారో చూడండి. దీన్నే అప్పట్లో వాద విద్య అనేవాళ్లు. అంటే ఒక నిర్మాణాత్మక చర్చా పద్ధతి, ఒక వాదనను దానికి సమాధానాన్ని అంటే పూర్వపక్షం, ఉత్తరపక్షం వీటిని పరిశీలిస్తూ నిజాన్ని వెతికేవారు. చివరిగా ఇంకా చెప్పాలంటే గార్గిలాంటి ధైర్యవంతులైన మహిళా తత్వవేత్తలు అంటే బ్రహ్మవాదినులు ఈ చర్చల్లో ముందుండేవారు. ఇది ఆ కాలానికి చాలా గొప్ప విషయం కదా. జనక మహారాజు సభలో ఆమె గొప్ప ఋషి అయిన యాజ్ఞవల్క్యుడిని విశ్వం దేనిపై ఆధారపడి ఉందని సూటిగా ప్రశ్నించింది. అసలు ఈ విశ్వమంతా దేనిపై నిలిచి ఉంది అని. దానికి యాజ్ఞవల్క్యుడు అక్షర బ్రహ్మం అంటే నాశనంలేని మూల సత్యం గురించి చెప్పాడు. వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఆ సంభాషణ ఆనాటి తాత్విక లోతును, మహిళలకున్న మేధో స్వేచ్ఛను మనకు చూపిస్తోంది. ప్రాచీన భారత జ్ఞాన వ్యవస్థలో Gargi ద్వారా లోతైన విచారణకు భయం లేకుండా ప్రశ్నలు అడగడానికి విలువిచ్చిందని మనకు గుర్తుచేస్తోంది. అలాగే వేదకాలంలో స్త్రీలు విద్యావేత్తలుగా, తాత్వికవేత్తలుగా ఉండేవారని తెలుస్తోంది. Gargi బ్రహ్మవాదినిగా నేటికీ స్త్రీలందరికీ ఆదర్శం. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయగలరు. మరిన్ని కథల కోసం గురుపాదుక రాజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.